తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రీజనల్ రింగ్ రోడ్కి సంబంధించిన భూ సేకరణ అడ్డంకులు తొలగించుకునేందుకు సిద్ధమవుతుంది. 3 సంవత్సరాల్లోనే రీజనల్ రింగ్ రోడ్ పూర్తి చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. రీజనల్ రింగ్ రోడ్కి ఇప్పటి వరకు ఎలాంటి అడ్డంకులు ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాల గుండా రీజనల్ రింగ్ రోడ్ వెళ్లబోతుందనే దానిపై ప్రభుత్వం దృష్టి సారించింది. దీనిపై సీఎం రేవంత్ ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. రీజనల్ రింగ్ రోడ్డుకి భూ సేకరణ అడ్డంకులు పూర్తి చేయాలనే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం ఉంది. ఔటర్ రింగ్ రోడ్ అవతల రీజనల్ రింగ్ రోడ్ లోపలి ఫ్యూచర్ సిటీకి రేవంత్ సర్కార్ ప్లాన్ చేస్తుంది. హైదరాబాద్కు సౌత్ ఈస్ట్లో ఇబ్రహీంపట్నం, మహేశ్వరం ప్రాంతం వైపు ఫోర్త్ సిటీ నిర్మాణానికి ప్లాన్ చేస్తుంది. వికసిత భారత్ 2047 ప్రోగ్రాంలో భాగంగా RRRకి ప్రాధాన్యత కల్పించింది కేంద్రం. రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం కోసం 27,000 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేస్తుంది. నిర్మాణ బాధ్యత పూర్తి ఖర్చు కేంద్ర ప్రభుత్వానిదే ఉంటుంది. భూసేకరణ ఖర్చు మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేరి సగం చెల్లించేలా ఒప్పందం చేసుకున్నాయి. ఇక ఇందులో 11 టోల్ ప్లాజాలు, 11 ఇంటర్చేంజ్, 6 చోట్ల విశ్రాంత ప్రదేశాలు నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారు. దాదాపు 187 చిన్న, మధ్య, భారీ అండర్ పాస్లు, అలాగే 4 రోడ్డు ఓవర్ బ్రిడ్జ్లు, 27 పెద్ద బ్రిడ్జ్లు, 80 చిన్న బ్రిడ్జ్లు, 404 బాక్స్ కల్వర్ట్లు నిర్మించాలని అంచనా వేసింది.